ఆ రోజు రాత్రి నాకు హాస్పిటల్‌లో జరిగిన ఈ సంఘటనని నేను ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాను. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా హాస్పిటల్‌కి బయలుదేరాను. ఎమర్జెన్సీ కేసెస్ ఎక్కువగా ఉన్నాయని నేను వెళ్ళేసరికి ఆల్రెడీ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్ని కేసెస్‌ని ఫినిష్ చేసుకునేసరికి రాత్రి 12 అయిపోయింది. నాకు కొంచెం అలసటగా ఉంది. ఒక అరగంట సేపటి తర్వాత నన్ను లేపమని చెప్పి నేను వెళ్ళి పడుకున్నాను. ఎమర్జెన్సీ రూమ్‌కి ఆనుకొని పక్కనే ఒక వార్డ్ ఉంటుంది. ఆ వార్డులో ఎక్కువగా ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఎమర్జెన్సీలో ఎక్కువ పేషెంట్స్ ఉంటే ఇక్కడికి తీసుకొస్తారు. అయితే నేను అక్కడికి వెళ్ళి ఒక బెడ్ పైన పడుకున్నాను. 10 నిమిషాలకే నేను గాఢ నిద్రలోకైతే వెళ్ళిపోయాను. కానీ ఒక అన్‌కంఫర్టబుల్ ఫీలింగ్, ఛాతీ పైన ఎవరో కూర్చున్నట్టు, నన్ను లేవనివ్వకుండా ఆపుతున్నట్టు అనిపించింది. కళ్ళు తెరిచి చూశాను. ఒక 5 నిమిషాలకి నాకు మెలకువ వచ్చేసింది. లేచి కూర్చున్నాను. కళ్ళు తుడుచుకున్నాను. ఏంటి ఇలా అవుతుంది? మేబీ నేను చాలాసేపు అలాగా అలసిపోవటం వల్ల ఇలా అవుతుందేమో అనుకున్నాను. వెళ్ళి నా రౌండ్స్ నేను వేసుకొని వచ్చేసాను. తర్వాత కూడా నాకు ఒకటే ఆలోచన, ఏంటి ఇలా జరిగింది? మేబీ స్లీప్ పారాలిసిస్ ఏమో అనుకున్నా. స్లీప్ పారాలిసిస్ అంటే మనం బాగా అలసిపోయినప్పుడు అలా కొద్దిసేపు మన కాళ్ళు చేతులు ఆడకుండా ఉండటం జరుగుతుంది. అయితే రౌండ్స్ అన్నీ వేసేసాను, అన్ని పేషెంట్స్ని చూసేసాను. ఇంకా ఎమర్జెన్సీ కేసెస్ కూడా ఏం లేకపోవడంతో మళ్ళీ వెళ్ళిపోయి నేను పడుకున్నాను. ఈసారి మళ్ళీ అదే బెడ్ పైన పడుకున్నాను. కానీ ఈసారి మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి. ఎవరో వచ్చి నా గుండెలపై కూర్చొని, నేను కళ్ళు తెరిచి చూస్తున్నాను, నాకు అందరూ కనిపిస్తున్నారు, కానీ నా మాట ఎవరికి వినిపించట్లేదు. గట్టి గట్టిగా అరుస్తున్నాను, ఇక్కడికి ఎవరైనా రాండి అని, కానీ ఎవ్వరికీ నా మాట వినిపించట్లేదు. నా కాళ్ళు చేతులు అసలు కదలట్లేదు. కానీ నేను లేచి చూడటం అయితే నాకు కనిపిస్తుంది. అసలు ఒక విచిత్రమైన ఎక్స్పీరియన్స్ ఇది. ఎందుకంటే నాకు నేను ఏం జరుగుతుందో తెలుస్తుంది, కానీ నేను అరుస్తుంది ఎవరికి వినిపించట్లేదు, ఎవరికి కనిపించట్లేదు. అలాగే ఒక 10 నిమిషాల తర్వాత నా ఇష్టదైవాన్ని తలుచుకొని లేచి కూర్చున్నాను. నేను వెళ్ళి అక్కడ ఉన్న సిస్టర్ని, ఏమైంది మీకు, ఇంత గట్టిగా అరుస్తున్నా మీకు వినిపించట్లేదా అంటే, మాకు అసలు వినిపించట్లేదండి, మీరు అసలు అరిచినట్టు కానీ అసలు మీరు అక్కడ పడుకున్నమే మాకు తెలీదు, అసలు మీరు అరిచినట్టు మాకు వినిపించలేదు అన్నారు. అయితే ఈ ఎక్స్పీరియన్స్ని మాత్రం నేను అసలు చాలా ఇప్పటి వరకు కూడా మర్చిపోలేను. హాస్పిటల్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయినప్పటి నుంచి నేను ఒక డాక్టర్గా నమ్మలేదు. కానీ ఆ క్షణం గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఎందుకు అలా జరిగిందా అని చాలా ఆశ్చర్యపోతూ ఉంటాను. ఇది నాకు ఏం నేర్పించిందంటే ఎక్కడైనా సరే జాగ్రత్తగా ఉండాలని. అప్పటి నుంచి నేను ఏ బెడ్ పడితే ఆ బెడ్ పైన పడుకోవటం మానేశాను. నేను వెళ్ళి మాకిచ్చిన రూమ్లోనే ఒక 5-10 నిమిషాలు రెస్ట్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను.
ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒకవేళ మీరు హెల్త్ ప్రొఫెషనల్స్ అయ్యి హాస్పిటల్లో వర్క్ చేస్తున్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివి జరుగుతాయి. మీరు వర్క్ చేసే ప్లేస్లో ఎవరైనా ఒకరిని ఖచ్చితంగా మీకు తోడుగా ఉండేలాగా చూసుకోండి. ఒక్కరే షిఫ్ట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరైనా ఆయమ్మను కానీ లేకపోతే అటెండర్స్ ఉంటారు కదా వాళ్ళని కానీ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి. ఎస్పెషల్లీ నైట్ డ్యూటీస్లో ఒంటరిగా ఉండకూడదు. ఇది నేను చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, అందుకనే మీకు ఇలా జరగకూడదని చెప్పాను. వేరే మేల్ డాక్టర్స్ కూడా ఇలా జరిగిందని నాతో అయితే షేర్ చేశారు. మీలో కూడా ఎవరికైనా ఇలాంటి సంఘటన అయితే జరిగి ఉంటుంది కదా, ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా జరిగిందా? ఒకవేళ జరిగుంటే నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching.